BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. 33 సెంట్ల భూమి కోతులబావి దేవాలయందేనని సమాచార హక్కు చట్టం ద్వారా తేల్చిన మున్సిపల్ అధికారులు. విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కోతులబావి భూమి వివాదంపై విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాల్గొన్న విశ్వ హిందూ పరిషత్ జిల్లా, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి ముందుగా మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కోతలబావి భూమి వివరాలను సమాచారం హక్కు చట్టం ద్వారా కమిషనర్కు కోరామని, అందుకు అనుగుణంగా 33 సెంట్ల భూమి కోతులబావి దేవాలయం దేనని చట్టబద్ధంగా తేల్చిందన్నారు. అనంతరం కోతులబావి దేవాలయంకు ర్యాలీగా చేరుకుని పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ భూమి విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించిన అధికారులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. మున్సిపల్ అధికారులు ఆక్రమించిన కోతలబావి భూమిని తిరిగి వాటికి వారి తొలగిస్తే గౌరవంగా ఉంటుందని, లేదంటే విశ్వ హిందూ పరిషత్ వారే తొలగిస్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దక్షిణాంధ్ర ప్రాంత ఉపాధ్యక్షులు, దక్షిణాంధ్ర ప్రాంత సంయోజక పోలేపల్లి సందీప్, ప్రాంత విశేష సంస్కార ప్రముఖ తూముకుంట ప్రతాప్ రెడ్డి, ఆదోని జిల్లా అధ్యక్షులు అర్ధగిరి బసవగౌడ్, టీడీపీ మాజీ కౌన్సిలర్ కోనేరు నాగేంద్ర ప్రసాద్, ఉపాధ్యక్షులు భీమారెడ్డి, కార్యదర్శి హనుమంత్ రెడ్డి, ప్రచార ప్రసాద ప్రముఖ కసిరెడ్డి ఉపేంద్ర, ధర్మ రక్షక్ నరసన్న, సహ కార్యదర్శి శ్రీరంగ, గోరక్ష ప్రముఖ శ్రీరాములు యాదవ్, అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి, కార్యదర్శి మురళీ, హిందూ బంధువులు పాల్గొన్నారు.
అక్రమమైన ఏ కట్టడం కట్టినా ఏ రాజకీయ నాయకుడు అయినా సరే విశ్వ హిందూ పరిషత్ బుద్ధి చెప్తుంది. ఇది ఖచ్చితంగా చేసి తీరుతాం. వాళ్ళ యొక్క మాటలు వెనక్కి తీసుకోకపోతే. మూడో పాయింట్, టౌన్లో ఉన్నటువంటి సిఐ యొక్క అతి ఉత్సాహం, వినాయక చవితిలో జరిగినటువంటి అతి ఉత్సాహంతో మాట్లాడినప్పుడు నేను చేసినది పొరపాటు, దయచేసి ఈ విషయాన్ని ఇప్పటితో వదిలేయండి అంటే ఆ రోజు భక్తులను, యువకులను భయపడిస్తూ నువ్వు చేసేటువంటి ఏ విధంగా నీ ప్రవర్తన విశ్వ హిందూ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయాన్ని కూడా అవసరమైతే డిఎస్పీ దగ్గర మాట్లాడదాం. ఇప్పుడు వెళ్ళి డిఎస్పీ స్పందించకపోతే ఎస్పీతో మాట్లాడదాం, ఎస్పీ స్పందించకపోతే డీజీపీ దగ్గరికి వెళ్తాం. ఎంత దూరమైనా వెళ్తాం. హిందూ సమాజానికి విఘాతం కలిగేటువంటి ఏ అన్యాకృతం చేసినా సరే, ఏ రాజకీయ పార్టీ చేసినా సరే ఆ రాజకీయ పార్టీని భూస్థాపితం చేస్తాం. ఇది విశ్వ హిందూ పరిషత్ యొక్క హెచ్చరిక. కాబట్టి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి హిందువుల యొక్క ఐక్యతను గుర్తించి హిందూ సమాజం కోసం నువ్వు కలిసి రావాల్సినటువంటి ఏ రాజకీయ నాయకుడైనా సరే ఈరోజు ఎమ్మెల్యే కూడా ఈ విషయం మీద మాట్లాడాలి. 60 అడుగులు రోడ్డు ఉన్నటువంటి రోడ్డు విస్తరణ చేయకపోగా అక్కడ ఒక కట్టడాన్ని కడతాడు అని చెప్పి ఒక చెంచాగాడు మాట్లాడుతున్నాడు నీ తరపున అంటే నీ స్థాయి ఎంతో మీ ఎమ్మెల్యే గుర్తు పెట్టుకోవాలి. ఈ యొక్క ఎమ్మిగనూరు యొక్క ఎమ్మెల్యే ఇది చాలా గమనించాలంటే విషయం. ఎమ్మెల్యే గారు రేపు స్పందించి ఆ యొక్క స్థలాన్ని పర్సూ చేసి 33 సెంట్ల దేవస్థానానికి ఉంచాలి, రోడ్డును ఖాళీగా ఉంచాలి, రాకపోకలకు ఎవరికి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యే గారిది. మనం ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకుందాం. లేదు నేను ఒక వర్గాని కోసం పనిచేస్తాము అని చెబితే ఏ వర్గం కోసం పనిచేయాలో విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తుంది, రాబోయే చరణంలో కార్యాచరణ ప్రకటిస్తుంది. ఇది ఎమ్మెల్యే గారు కూడా గుర్తుంచుకోవాలి. నీ ద్వారా మాట్లాడమే చెంచా కానీ మళ్ళీ మీ స్టేట్మెంట్ ఇప్పించాలి. నేను మాట్లాడలేదు, ఇది నేను మాట్లాడినటువంటి మాట కాదు. అన్ని విషయాల మీద ఎమ్మెల్యే గారు త్వరగా స్పందించాలి. ఈ యొక్క కోతుల బావి సంబంధించిన దేవస్థానం యొక్క స్థలాన్ని రక్షించాలి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ మాత్రమే ఉండాలి. We want, we want justice.
కోతుల బావి ఆంజనేయ స్వామి యొక్క భూమిని పరిరక్షించడం కోసం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈరోజు యొక్క కార్యక్రమాన్ని చేయడం కోసం ముందుకు వచ్చింది. ఏంటి ఈ కార్యక్రమం అంటే, దేవాలయం యొక్క భూమి 33 సెంట్లు ఉందని అధికారికంగా మున్సిపల్ కమిషనరు మనం అడిగిన సమాచార చట్టం ద్వారా ఇచ్చేటువంటి సమాచారం, సమాచార హక్కు చట్టం ద్వారా 33 సెంట్లు దేవాలయానికి సంబంధించిన భూమి అని వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారం. 33 సెంట్లు ఏమైనా స్థలం ఉందా? లేదు. ఈరోజు నువ్వు దేవాలయం యొక్క ఆస్తిని నీవు ఆక్రమించి ఈరోజు మా మీదే మీరు కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తావా? దీనికి సహకరించండి ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఈ యొక్క భూమి విషయంలో సహకరించండి ఏ రాజకీయ నాయకుడైనా సరే రోడ్డుకు ఈడుస్తాం. రాబోయే రోజుల్లో హిందువులందరూ ఏకం చేస్తాం. ఎమ్మిగనూరులో ఉన్నటువంటి దేవాలయం యొక్క ఆస్తి కోసం హిందువులందరూ ఏకం అవుతారు. ఇది మీరు గమనించాలి. ప్రతి రాజకీయ నాయకుడు గమనించాలంటే విషయం.
ప్రతి రాజకీయ నాయకుడు గమనించాలంటే విషయం, ఈరోజు 33 సెంట్లు పోను, రిమైనింగ్ 60 అడుగులు రోడ్డు ఇక్కడ ఉండాలి. మేము ఈరోజు పరిశీలనకు వస్తే 60 అడుగులు పోను, ఇక్కడ 33 సెంట్లు మాత్రమే మిగులుతూ ఉంది. ఈ రోజు ఫినిషింగ్ వేసేటువంటి రాయి కట్టడం ఏదిందో అది మా యొక్క గుడి ప్రాంగంలో వేసినటువంటి కట్టడం. ఇది మున్సిపల్ ఆఫీసరు కొలతలు వాళ్ళే వేసుకొని త్వరగా తొలగించకపోతే విశ్వ హిందూ కార్యకర్తలు దాన్ని తొలగిస్తారు. ఇది మీరు గమనించాలి. మేమే తొలగిస్తాం. మీ మర్యాదను మీరు కాపాడుకుంటే, మీ మర్యాదను మీరు కాపాడుకుంటే ఎమ్మిగనూరులో ఉండే హిందువులు మీకు జై జై కొడతారు. రెండో విషయానికి వస్తే, ఈ యొక్క ఇష్యూ జరుగుతూ ఉంటే ఈరోజు మౌనం వహించినటువంటి ఎమ్మెల్యే కూడా ఈరోజు మౌనం విడిచి ఈరోజు మాట్లాడాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈరోజు హిందూ సమాజం కోరుకుంటా ఉంది. మీరు మౌనం వహించి మాట్లాడము అంటే హిందూ సమాజం మీకు సమాధానం చెబుతుంది. ధర్మం కోసం పనిచేసే సంస్థ శాంతియుతంగా నా స్థలాన్ని నేను ఆక్యుపై చేస్తానే తప్ప దౌర్జన్య పద్ధతిలో విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడూ చేయదు. న్యాయబద్ధమైన పోరాటం చేసి మాత్రమే ఈ యొక్క స్థలాన్ని మేము కైవసం చేసుకుంటాం. ఈ స్థలం తర్వాత ఉన్నటువంటి రిమైనింగ్ స్థలం ఏముందో అది 60 అడుగుల రోడ్డుకు సంబంధించిన స్థలం. ఇది పబ్లిక్ స్థలం. ఇక్కడ ఎలాంటి కట్టడం జరగడానికి ఎవరు ప్రయత్నం చేసినా, ఇక్కడ అక్రమంగా కట్టడానికి ఎవరు ప్రయత్నం చేసినా, గవర్నమెంట్ రోడ్డులో ప్రయత్నం చేసినా విశ్వ హిందూ పరిషత్ అడ్డుకుంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజులలో ఇలాంటి యొక్క సమస్యలను తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారిది. రెండో విషయానికి వస్తే, లా అండ్ ఆర్డర్ ను పరిరక్షించాల్సినటువంటి సిఐ గారు అతి ఉత్సాహంతో నిన్న గుడికి వచ్చేటువంటి హిందూ యువకులను అడ్డుకోవడము, బెదిరించడం జరిగింది. ఇది తప్పు. ఈ విషయం మీద పై అధికారులకు కూడా మేము నీ మీద కంప్లైంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డిఎస్పీతో మాట్లాడతాం, ఎస్పీతో మాట్లాడతాం. వీళ్ళు ఎవరు కూడా నీ స్పందించకపోతే డీజీపీ దగ్గరికి వెళ్తాం. నాలుగో విషయానికి వస్తే, ఈ రోజు ధర్మం పరిరక్షణ కోసం పనిచేస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రేపు ఉదయం ఇక్కడ మనం ఇచ్చిన రిప్రజెంటేషన్ వాళ్ళ టేబుల్ మీదకి వెళ్తుంది. వాళ్ళు కూడా ఈ విషయం మీద సమాలోచన చేస్తారు. దాని మీద కూడా ఇది సమాలోచన చేస్తారు. నాలుగో విషయానికి వస్తే, మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తాం. మున్సిపల్ అధికారులు మా యొక్క దేవాలయం యొక్క ఆస్తిని ఆక్యుపై చేసి ఫినిషింగ్ చేశారు. మమ్మల్ని పిలవకుండా, మమ్మల్ని కొలతలకు రానియకుండా, కొలతలు ఎలాంటి జరగకుండా వాళ్ళు చేసేటువంటి విషయం చాలా తప్పు. అది ఇప్పుడే మున్సిపల్ కమిషన్ హెచ్చరిక చేసేస్తాం. రాబోయే రోజుల్లో నువ్వు కొలత వేసుకో, మా 33 యొక్క స్థలం చూపించు, 60 అడుగుల రోడ్డు చూపించు, ఆ తర్వాత నువ్వు ఏమైనా చేసుకో, అంతే తప్ప కొన్ని రాళ్ళు తీసివేస్తే అది హిందూ సమాజం హర్షిస్తుంది, గౌరవిస్తుంది. నీ మిగిలిన కొలత వేయకుండా, రాళ్ళు తీసేయకుండా ఇదే విధంగా ఉంటే చలో ఎమ్మిగనూరు ఖచ్చితంగా పిలుపునిస్తాం. ఆ రోజు ఇక్కడ మాట్లాడతాం మళ్ళీ వచ్చి కూడా. ఇది గమనించాలంటే విషయం.